హలో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. సో ఈరోజు వీడియోలో నేను సంక్రాంతికి చేసిన బట్టల షాపింగ్ అవన్నీ కూడా ఏమేమి తీసుకున్నానో ప్రైజెస్తో పాటు షేర్ చేస్తున్నాను, చూసేయండి.
Hi friends, welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మీరు ఆల్రెడీ టైటిల్ మరియు థంబ్నైల్ చూసే ఉంటారు కదా. సో అవునండి, సంక్రాంతి పండుగకి నేను ఏమేమి బట్టలు తీసానో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను విత్ ప్రైజెస్తో పాటు. సో యాక్చువల్లీ షాపింగ్ వ్లాగ్ అదంతా కూడా ఆల్రెడీ ప్రీవియస్ షేర్ చేశాను కదా. ఈసారి అయితే పండుగ బట్టలు తీసుకోవడానికి షాప్లు అయితే చాలా చాలా తిరిగాను. దగ్గర దగ్గర అయితే ఒక 7 షాప్స్ అయితే తిరిగానండి. మొత్తానికి అయితే ఒక షాప్లో నాకైతే చాలా బాగా నచ్చినాయి. ప్రైజెస్ అవన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయి అండ్ క్వాలిటీ బాగుంది. అలాగే డిజైన్స్ కూడా బాగా నచ్చి నేను కొన్ని ఎక్కువ కలెక్షనే తీసుకున్నాను అనమాట ఈసారి. ఈసారి అయితే శారీస్ అవన్నీ కూడా ఏమీ తీసుకోలేదండి, మొత్తం అంతా కూడా డ్రెస్సెస్ తీసుకున్నాను. సో ఏమేమి తీసుకున్నానో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అండ్ నైనికాకి కూడా సంక్రాంతి షాపింగ్ అదంతా కూడా చేశాను, బట్టలు అవన్నీ కూడా సెపరేట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను అనమాట. సో ప్రస్తుతానికైతే నేను ఏమేమి తీసుకున్నానో ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తాను. సో మీరు అందరూ కూడా సంక్రాంతికి షాపింగ్ అదంతా కూడా చేసేసారా? సో ఈ పాటికి ఇంకా సంక్రాంతి షాపింగ్ చేసేసే ఉంటారులేండి. సో ఈ ఇయర్ ఏంటంటే నేను కూడా కొంచెం షాపింగ్ అదంతా కూడా లేట్గానే స్టార్ట్ చేశాను. సో శారీస్ అనుకోండి ముందుగానే షాప్ చేయాలి, అలాగే ఆ తర్వాత బ్లౌజెస్ అవన్నీ కూడా స్టిచ్చింగ్ చేయాలి అంటే ముందుగానే షాపింగ్ చేసుకోవాలి. డ్రెస్సెస్ కాబట్టి రెడీమేడ్గానే ఇంకా తీసేసుకోనేదే కదా. సో ఇంకా అందు గురించి అని చెప్పి లేట్గా అయితే షాపింగ్ చేశాను. సో అదనమాట. సో నేను తీసుకున్న డ్రెస్సెస్ అవన్నీ కూడా ఇక్కడ అయితే పెట్టుకున్నాను. సో ఇంకా వీడియో అదంతా కూడా చేసేసి నేనైతే లైక్ రీస్టిచ్ అదంతా కూడా చేయించడానికి అయితే బయటకు అయితే ఇవ్వాలన్నమాట. సో అందు గురించి అని చెప్పి ముందు ఈ వీడియో అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మీకు గనక మన వీడియోస్ నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సో సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా మీరు ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్ని కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ అయితే నేను తీసుకున్న బట్టలు అన్నీ కూడా ఇక్కడ అయితే పెట్టానండి. సో నేను వెళ్ళిన షాప్స్ అయితే దగ్గర దగ్గర 7 షాప్స్ అయితే తిరిగాను. మొత్తానికైతే ఫస్ట్ ఫస్ట్ అన్లిమిటెడ్కి అయితే వెళ్ళాను. అన్లిమిటెడ్లో అయితే ఒక టాప్ అయితే నచ్చింది. అన్లిమిటెడ్లో కూడా ఏంటంటే 50% ఆఫ్, ఫ్లాట్ 50% ఆఫ్ అదంతా కూడా చాలా ఐటమ్స్ మీద అయితే పెట్టున్నారు. సో చాలా మటుకు చూశాను, కానీ అక్కడైతే నాకు ఓన్లీ ఒకటే ఒక టాప్ అయితే నచ్చిందనమాట. సో ఆ టాప్ అయితే తీసేసుకున్నాను. రేట్ కూడా రీజనబుల్ గానే ఉన్నది. సో ఆ టాప్ అదంతా కూడా చూపిస్తాను. సో ఈ టాప్ అదంతా కూడా వేసుకుని చూపించాను ఆల్రెడీ ప్రీవియస్ నేను షాపింగ్ అదంతా కూడా చేశాను అన్నాను కదా. సో ఆ యొక్క వ్లాగ్ లో అయితే చూపించాను. సో ఇదేనండి మొత్తం, ఇదంతా కూడా కాటన్ మెటీరియల్ అన్నమాట. చాలా బాగుంది టాప్ అదంతా కూడా.
Green and white combination. So neck వచ్చేటప్పటికల్లా ఇలాగా సెల్ఫ్ లో మనకి వైట్ కలర్ థ్రెడ్ వర్క్ అదంతా కూడా చేసి అయితే ఉన్నది. అండ్ మిడిల్ లో బటన్స్ అవన్నీ కూడా ఇచ్చి ఉన్నారండి. సో మొత్తం ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా ఇలాగా ఫ్లోరల్ డిజైన్ క్యారీ అయ్యిందనమాట. అండ్ హ్యాండ్స్ కూడా ఇలాగా వైట్ కలర్ థ్రెడ్ తో లేస్ అదంతా కూడా ఇచ్చారు. సో నెక్ పార్ట్ కి వచ్చేటప్పటికి ఇలా సెల్ఫ్ లో వైట్ కలర్ థ్రెడ్ తో ఇంకా మనకి ఎంబ్రాయిడరీ అదంతా కూడా చేయించారు. అండ్ ముందు నెక్ అదంతా కూడా రౌండ్ వచ్చింది, వెనకాతల హై నెక్. మొత్తం టాప్ అదంతా కూడా ఇలా ప్లేన్ లోనే ఉంటుంది. అండ్ సైడ్ కట్స్ అన్నమాట. సో స్ట్రైట్ కట్ అనమాట. సో ఇదైతే అన్లిమిటెడ్ లో తీసుకున్నానండి. కాస్ట్ అయితే నాకు 649 రూపీస్ అయితే పడింది. సో అన్లిమిటెడ్ లో తీసుకున్నది అయితే ఇదే ఫస్ట్ టాప్. చాలా చాలా బాగా నచ్చింది. ఈ కలర్ లో అయితే ఈ మధ్యన అయితే అసలు తీసుకోలేదు. సో ఇంకా వేసుకున్న వెంటనే నాకు ఫిట్టింగ్ అదంతా కూడా బాగా నచ్చి ఈ టాప్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఎలాగో ఫెస్టివల్స్ టైంలో వేసుకుంటాను కదా, అప్పుడైతే చూద్రి కానీ. సో ఇది నేను తీసుకున్న ఫస్ట్ టాప్. ఆ తర్వాత తర్వాత ట్రెండ్స్కి వెళ్ళాను, అలాగే మ్యాక్స్కి వెళ్ళాను, మాంగళ్యాకి వెళ్ళాను, అండ్ ప్యాంట్లూన్స్కి వెళ్ళాను. చాలా షాపులు అయితే తిరిగాను, బట్ నాకైతే ఎక్కడ సెట్ అవ్వలేదు. సో అలాగా షాపింగ్ అదంతా కూడా చేసి ఇంకా ఐస్ క్రీమ్ ఏదన్నా సరే తిందాము అని చెప్పి మా హస్బెండ్ అయితే ఏస్రావు నగర్లోనే క్లాసిక్ అని ఐస్ క్రీమ్ షాప్ అయితే ఉంటుందండి. అక్కడైతే అప్పుడప్పుడు తింటూ ఉంటాం అటువైపు వెళ్ళినప్పుడు అయితే. అక్కడ తిందామని చెప్పి అక్కడికి వెళ్ళేటప్పటికల్లా ఆ షాప్ రెనోవేషన్ అదంతా కూడా అవుతుందన్నమాట. సరే ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అనుకుంటున్నప్పుడు ఆ ఐస్ క్రీమ్ షాప్ పక్కనే నేను ఇప్పుడు తీసుకున్న బట్టల షాప్ అదంతా కూడా కనిపించింది నాకు. మానిక్విన్స్ కి వేసిన డ్రెస్సెస్ అవన్నీ కూడా నాకు బాగా నచ్చినాయి. సరే ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం కలెక్షన్ అదంతా కూడా ఎలా ఉంది, ప్రైజెస్ అవన్నీ కూడా అని చెప్పి వెళ్ళి చూశాను. ఆ షాప్ అదంతా కూడా చిన్న షాపేనండి. చిన్న పిల్లలకి అయితే ఏమి ఉండవు, అలాగే మెన్స్ కి సంబంధించినవి కూడా ఏమి ఉండవు. కంప్లీట్ గా లేడీస్ కి సంబంధించిన నైటీస్, ఇన్నర్ వేర్స్, అలాగే లెగిన్స్, చున్నీస్, టాప్స్ అన్ని వెరైటీలు అవైలబుల్ గా అయితే ఉంటాయన్నమాట. సో ఇంకా అక్కడే మొత్తం నా షాపింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో మొత్తం కూడా 2 బ్యాగ్స్ నిండా ఇంకా షాపింగ్ అదంతా కూడా చేసేసాను. అండ్ అక్కడ కూడా ప్రతి ఎంఆర్పి దాని మీద 20% అయితే ఆఫ్ అదంతా కూడా ఇచ్చారు. సో వైట్ కలర్ లెగ్గిన్ అంటే యాంకిల్ లెంత్ లెగ్గిన్ ఉంటుంది కదా, అదైతే వైట్ కలర్ లో అయితే ఒకటి తీసుకున్నాను. అండ్ దాంతో పాటు గ్రీన్ కలర్ కూడా తీసుకున్నాను. గ్రీన్ కలర్ ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చూపించాను కదా ఈ టాప్, ఈ టాప్ కి కాంబినేషన్ కింద వేసుకుందాం అని చెప్పి గ్రీన్ కలర్ 3/4 లెగ్గిన్ అయితే తీసుకున్నాను. అండ్ దాంతో పాటు చున్నీ కూడా తీసుకున్నాను. లెగిన్స్ అయితే ఈచ్ లెగిన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈచ్ లెగిన్ అయితే 450 రూపీస్ అయితే పడింది అనమాట. అండ్ ఈ చున్నీ ఒకటి తీసుకున్నానండి. గ్రీన్ కలర్ లెగిన్ తీసుకున్నాను కదా, గ్రీన్ కలర్ చున్నీ కూడా తీసుకున్నాను. ఆ డ్రెస్ మొత్తం కూడా ఒక ప్రాపర్ సెట్ లా ఉంచుదామని చెప్పేసి. సో చున్నీ అయితే 100 రూపీస్ అయితే తీసుకున్నారు. అండ్ దాని తర్వాత వీళ్ళ షాప్ లో కొన్ని కలెక్షన్స్ ఏంటంటే 1000 రూపీస్కి 3 కుర్తీస్ అలా అయితే కొన్ని ఆఫర్ అయితే పెట్టారు. సో డైలీ పర్పస్ ఇంట్లో వేసుకోవడానికి అలాగే వాకింగ్ వేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి 1000 రూపీస్కి 3 కుర్తీస్ అవన్నీ కూడా ట్రయల్ వేసి అయితే చూసుకున్నాను. నాకు క్వాలిటీ నచ్చింది, అలాగే దాని ప్రైస్ నచ్చింది, వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ కూడా బాగుంది. సో అందు గురించి అని చెప్పి 1000 రూపీస్కి 3 కుర్తీస్ అంటే ఇంచుమించు ఈచ్ కుర్తీ 330 రూపీస్ ఆ చేంజ్ అయితే పడింది అనమాట. అందులో తీసుకున్న ఫస్ట్ కుర్తీ అయితే ఇదే అండి. సో ఇంకా డార్క్ బాటిల్ గ్రీన్ అలాగే క్రీమ్ కలర్ ఇలాగ డిజైన్ అయితే వస్తుందన్నమాట. సో మొత్తం టాప్ అంతా కూడా ఇదే విధంగా అయితే డిజైన్ అయితే ఉంటుంది. మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి అండ్ సైడ్ కట్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం డిజైన్ ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా సేమ్ ఇదే డిజైన్. సో ఫ్రంట్ ఏంటంటే మనకి రౌండ్ నెక్ అయితే వస్తుంది. సో బాగుందన్నమాట, కంఫర్ట్ గా అయితే ఉన్నది. సో ఇదైతే 1000 రూపీస్ కి 3 కుర్తీస్. అందులో 1000 రూపీస్ 3 కుర్తీస్ అన్నాను కదా, అది ఫస్ట్ కుర్తీ. అండ్ దాని తర్వాత అంటే కలర్ ఎక్కువగా ఆప్షన్స్ లేవన్నమాట, కొన్నే లిమిటెడ్ స్టాక్ ఉన్నది. అందులో నాకు నచ్చినవి అయితే తీసేసుకున్నాను ఒక 3 కుర్తీస్. అండ్ ఇదైతే చూస్తున్నారు కదా, మనకి black, ash colour, gold colour and cream colour అన్ని మిక్సింగ్ లో ఈ విధంగా అయితే డిజైన్ అదంతా కూడా వచ్చింది. ఇది కూడా 3/4 హ్యాండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. సో దీనికి కూడా ఆల్ ఓవర్ మొత్తం అంతా కూడా టాప్ ఇదే, ఫ్రంట్ బ్యాక్ ఇదే డిజైన్ అయితే ఉంటుందండి. అండ్ సైడ్ కట్స్ అదంతా కూడా ఇచ్చారు. సో ఇది సెకండ్ టాప్, 1000 రూపీస్ కి 3 టాప్స్ లో second top. And last top, third top అయితే చూపిస్తాను చూడండి, ఇదన్నమాట. సో ఇది కొంచెం మనకి ప్యాటర్న్ ఇక్కత్ ప్యాటర్న్ టైప్ లో అయితే ఉంటుంది, ఈ విధంగా అయితే ఉన్నదన్నమాట. సో మొత్తం కూడా మనకి యాష్ కలర్ అలాగే గోల్డ్ కలర్ మెరూన్ కలర్ కాంబినేషన్స్ లో అయితే ఇలా అయితే వచ్చింది. మొత్తం 3 టాప్స్ కి కూడా ఫ్రంట్ రౌండ్ నెక్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా ఇదే విధంగా అయితే ఉన్నది, అలాంగ్ విత్ సైడ్ కట్స్ అనమాట. 1000 రూపీస్ కి 3 టాప్స్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత కొన్ని టాప్స్ ఏంటంటే 600 రూపీస్ టాప్స్ కూడా ఉన్నాయంట. సో అందులో కొన్ని టాప్స్ అయితే చూపించారు. అందులో నేను తీసుకున్న టాప్ అయితే ఇదే అండి. సో చూస్తున్నారు కదా, యాష్ కలర్. ఇందులో కూడా చాలా కలెక్షన్ అయితే ఉన్నది. సో నాకు అయితే యాష్ కలర్ ఫిట్టింగ్ అలాగే వేసుకున్న తర్వాత బాగా లుక్ అనిపించి ఇదైతే తీసుకున్నాను. సో ఇదైతే కాలర్ నెక్ అయితే వచ్చిందండి, రౌండ్ కాలర్ అయితే వచ్చిందనమాట. సో ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా ఇలాగ చిన్న చిన్న బ్లాక్ కలర్ బుటీస్ లా అయితే వచ్చింది. సో చూస్తున్నారా, చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇలాగా చూస్తున్నారు కదా, రౌండ్ కాలర్ అలాగే ఫ్రంట్ బటన్స్ ఉంటాయి. అండ్ దాంతో పాటు సైడ్ మనకి హ్యాండ్స్ అవన్నీ కూడా 3/4 హ్యాండ్సే. నేను ఇప్పటి వరకు తీసుకున్న అన్ని కూడా టాప్స్ అన్ని కూడా 3/4 హ్యాండ్సే ఉంటాయి అన్నమాట. అండ్ దీనికి ఏంటి అంటే సైడ్ కట్స్, మొత్తం ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా ఇలాగే ఉంటుంది. దీనికైతే ఏమి లైనింగ్ అలాంటివి ఏం లేవు. ఈ టాప్ అయితే 600 రూపీస్ అయితే పడిందండి. సో అదనమాట.
ఈ కవర్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కవర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఇదైతే ఫుల్ 3 పీస్ సెట్ అండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచి రెడ్ కాదు పింక్ కాదు, మధ్యలో ఉన్న కలర్ అన్నమాట. చాలా బాగుంది. వేసుకున్న ట్రై చేసిన వెంటనే నాకు ఇది బాడీ మీద బాగా సూట్ అయింది అనమాట, బాగా కనిపించింది, ఎలివేట్ అయింది అనమాట బాగాని. సో దీనికి ఏంటంటే దీని మీద కూడా 20% ఆఫ్ అయితే ఉన్నది. సో చెప్పినట్టే యాజ్ యూజువల్ గా మనకి 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. ఫ్రంట్ ఏమో ఇలా రౌండ్ నెక్ అండ్ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా నెక్ ప్యాటర్న్కి వచ్చేటప్పటికల్లా ఇలా మిర్రర్ వర్క్ అదంతా కూడా డిజైన్ చేసి అండ్ దీనికి ఏంటంటే తాళ్ళు అవన్నీ కూడా ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదా నెక్ ప్యాటర్న్ ఇదే విధంగా అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ టాప్ అంతా కూడా ఇదే విధంగా అయితే ఉన్నదండి. సో చూస్తున్నారు కదా మొత్తం ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా ఇదే, సైడ్ కట్స్ కూడా, దీనికి లైనింగ్ అదంతా కూడా ఏమీ లేదు. అండ్ దీనికి ఏంటి అంటే మనకి చున్నీ అదంతా కూడా ఇచ్చారు. చున్నీకి ఇలా చిన్న లేస్ లాంటిది ఇచ్చారు, మొత్తం ప్లెయిన్ చున్నీ. అండ్ దాంతో పాటు ప్యాంట్ అన్నమాట. మనకి పలాజో ప్యాంట్స్ వస్తున్నాయి కదా లూజ్ గా, ఆ ప్యాంట్ అయితే ఇచ్చారు. సో దీని యొక్క కాస్ట్ అయితే దీని మీద అయితే 1625 రూపీస్ అయితే ఉన్నదండి. సో నాకు పడిన కాస్ట్ అయితే 1625ది 1300 రూపీస్కి అయితే ఇచ్చారనమాట. సో ఇదొక డ్రెస్. అండ్ దాని తర్వాత ఇంకొక డ్రెస్ 3 పీస్ సెట్ అయితే తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అన్నమాట. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కదా. సో నా దగ్గర ఈ కాంబినేషన్ లో ఒక 2 డ్రెస్సెస్ అయితే ఉన్నాయి, ఆ పాతవి అయిపోయినాయి. సో ఇది వేసుకున్న వెంటనే మా హస్బెండ్కి అయితే బాగా నచ్చింది అనమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇంకా ఇదైతే తీసుకున్నాను. సో మనకి నెక్ దగ్గరకు వచ్చేటప్పటికల్లా ఇలా కంప్లీట్ గా మిర్రర్ వర్క్ అయితే డిజైన్ చేసి ఉన్నదండి. సో ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇలా నెక్ పార్ట్కి వచ్చేటప్పటికల్లా ఇలా మిర్రర్ వర్క్ అదంతా కూడా డిజైన్ చేస్తున్నారు. అండ్ నడుం దగ్గరికి ఏంటంటే ఇలా కొంచెం కుచ్చిళ్ళు కుచ్చిళ్ళు అయితే వచ్చింది. మిగతా టాప్ అంతా కూడా ఇలాగా ప్లెయిన్ అనమాట. దీనికైతే సైడ్ కట్స్ ఏమీ లేదు, కొంచెం ఫ్రాక్ టైప్ మోడల్ లా అయితే వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా ప్లెయిన్ అండి, 3/4 హ్యాండ్స్. నెక్ మీరు చూసారు కదా రౌండ్ నెక్ అన్నమాట. సో అటు ఇటు మనకి 3/4 హ్యాండ్స్. మొత్తం టాప్ అంతా కూడా ప్లెయినే, బ్యాక్ ఫ్రంట్ అదంతా కూడా. ఓన్లీ ఫ్రంట్ యోక్ పార్ట్ మటుకు కొంచెం హైలైట్ అయితే చేశారనమాట. సో దీనికి ఏంటంటే మనకి ఇక్కడ మెరూన్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది కాబట్టి చున్నీ అదంతా కూడా ఈ విధంగా అయితే డిజైన్ చేశారు. మొత్తం చున్నీ అదంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ అలాగే మెరూన్ కలర్ మనకి పలాజో టైప్ ప్యాంట్ అయితే మొత్తం ప్లెయిన్ దేనమాట, అదైతే ఇచ్చారు. అండ్ దీని యొక్క కాస్ట్ అయితే దీని మీద ఉన్నది 1500 రూపీస్ అయితే ఉన్నదండి. నాకు ఈ కాస్ట్ 1500ది 1200కి అయితే ఇచ్చారు. సో చూస్తున్నారు కదా 1200కి అయితే ఇచ్చారు. ఇదన్నమాట. ఇదొక డ్రెస్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత నేను నైనికా గురించి అని చెప్పేసి బట్టలు అవన్నీ కూడా తీసుకున్నాను అని చెప్పి మాంగళ్యాకి అయితే వెళ్ళాను. అప్పటికే నాకు ఈ డ్రెస్సులు అవన్నీ కూడా తీసేసుకున్నాను. నేను ఇంకా మాంగళ్యాలో అయితే ఏమీ చూడలేదు. సో నైనికా బట్టల గురించి అని చెప్పి మాంగళ్యాకి వెళ్తే మాంగళ్యాలో ఏదైనా సరే నైటీస్ బాగుంటే తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. నైటీస్ లో కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. మనకి మీరు పెట్టే ప్రైస్ బట్టి క్వాలిటీ అవన్నీ కూడా బాగున్నాయి. అలాగే ఆఫర్స్ లో ఉండే నైటీస్ కూడా ఉన్నాయన్నమాట. సరే ఎలాగో ఊరు వెళ్ళాలి కదా, సో ఇంకా నాకు ఎలాగో నైటీస్ అవసరమే సో అని చెప్పి ఒక నైటీ అయితే తీసుకున్నాను. సో ఆ నైటీ అయితే ఇదేనండి. ఈ ప్యాటర్న్ లో అయితే చూస్తున్నారు కదా, మనకి యోక్ పార్ట్ అదంతా కూడా ఇలాగా మిర్రర్ వర్క్ అదంతా కూడా డిజైన్ చేసి అయితే ఉన్నది. రౌండ్ నెక్ అండ్ ఇక్కడ చిన్న వీ నెక్ లా అయితే కట్ చేసి ఉన్నది. మొత్తం నైటీ అంతా కూడా ఇలాగా ఫ్లోరల్ డిజైన్ తో అయితే ఉన్నది. కొంచెం మట్టి రంగు కలర్ అంటారు కదా, ఆ కలర్ అన్నమాట. సో నైటీ అదంతా కూడా ఏం ఓపెన్ చేయట్లేదు. పెద్దవాళ్ళకు కూడా ఈజీగా ఫ్రీ సైజ్ అన్నమాట. నేనైతే డబల్ స్టిచ్ వేయించుకోవాలి, అలాగే కొంచెం కిందన ఫోల్డింగ్ అదంతా కూడా చేయించుకుని కొంచెం ఫిట్టింగ్ అదంతా కూడా చేయించుకోవాలి. సో ఈ నైటీస్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. నేను ఎక్కువగా నైటీస్, నైట్ డ్రెస్సెస్ అవన్నీ కూడా కొంచెం డార్క్ కలర్సే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంట్లో ఉంటాను కదా, పనులు అవన్నీ కూడా చేసేటప్పటికల్లా మాసిపోతాయని చెప్పేసి ఎక్కువగా డార్క్ కలర్సే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇది మరీ డార్క్ కాదు, అలాగని లైట్ కాదు. సో ఈ కలర్ లేదు, ఎప్పుడు తీసుకోలేదని చెప్పి ఈ కలర్ అయితే తీసుకున్నాను. సేమ్ ఇదే ప్యాటర్న్ లో లాస్ట్ ఇయర్ నేను ఆర్ఎస్ బ్రదర్స్ లోనే ఎప్పుడో తీసుకున్నాను, అప్పుడు కూడా ఆఫర్లోనే తీసుకున్నాను. ఇప్పుడైతే నాకు ఈచ్ నైటీ 300 రూపీస్ అయితే పడిందండి. ఇది ఒక నైటీ అయితే తీసుకున్నాను అనమాట. సో నేను చెప్పాను కదా, మొత్తానికి నేను ఈసారి చేసిన షాపింగ్ అదంతా కూడా ఒకటే ఒక షాప్ లో అయితే చేశానండి. ఈ షాప్ నేను ఎస్రా నగర్ చాలా సార్లు వెళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను, కానీ ఈ షాప్ అయితే ఎప్పుడూ చూడలేదు. లక్కీగా నా కళ్ళకు కనిపించింది. ఇంకా నేను ఎలాగో బట్టలు అవన్నీ కూడా ఇంకా తీసుకోవడం అని చెప్పి షాపింగ్కి వచ్చాను కదా, అసలు షాప్స్ లో కూడా నాకు అసలు మంచిగా అయితే దొరకట్లేదు. ఈ షాప్ అయితే కనిపించిన వెంటనే నాకు అన్ని కూడా బాగా నచ్చి ఇంక ఈ షాప్ లోనే మొత్తం నా Sankranthi Festival కి తీసుకున్న టాప్స్ కానీ అలాగే డ్రెస్సెస్ అన్ని కూడా ఈ షాప్ లోనే తీసుకున్నాను. షాప్ పేరు ఏంటంటే ఏఆర్ కాటన్ జోన్ అండి. లేడీస్ ఎక్స్క్లూజివ్ అని ఉంది. ఇక్కడ ఏంటంటే fancy kurtis, frocks, nighties, leggings, dupattas ఇవన్నీ కూడా లేడీస్ సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. మరొకసారి చెప్తున్నాను, ఇక్కడ అయితే జెంట్స్ కి అయితే ఏమీ ఉండవండి, అలాగే కిడ్స్ వేర్ కూడా ఏమీ ఉండవన్నమాట. సో నా ఏజ్ గ్రూప్, నాకన్నా పెద్ద ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళందరికీ కూడా అన్ని సైజెస్ అవన్నీ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా మంచి మంచి కలెక్షన్ అవన్నీ కూడా ఉన్నాయి. సో ఇంకా చాలా ఎక్కువ బడ్జెట్ అయిపోయింది కదా, ఇప్పటికే చాలా తీసేసుకున్నాను ఎందుకులే అని చెప్పేసి ఇంకా తర్వాత వస్తానులే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడితో అయితే ఎండ్ చేసేసాను సంక్రాంతి షాపింగ్ అదనమాట. సో చూసారు కదండి. సో ఇంకా ఈ సంక్రాంతికి అయితే నేను తీసుకున్న బట్టలు అవన్నీ కూడాని, సో ఇవన్నీ కూడా నేను ఎలాగో ఇంకా ఫెస్టివల్లో వేసుకుంటాను కాబట్టి ఎలాగో అప్పుడు మీరు వేసుకున్న తర్వాత చూద్దరు కానీ. సో అదనమాట. సో నేను తీసుకున్న బట్టలు అవన్నీ కూడా మీకు ఎలా అనిపించినాయి, నచ్చినాయా, ప్రైజెస్ అవన్నీ కూడా ఎలా ఉన్నాయో కూడా నాతో కింద కమెంట్స్ లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అలాగే మీకు ఈ షాప్ Address link అంటే google map link అదంతా కూడా నాకు వీలైతే కిందన google map link అదంతా కూడా డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ప్రొవైడ్ చేస్తానండి. సో that మీరు ఎవరన్నా సరే ఆ షాప్ కి వెళ్ళి విజిట్ చేసి ఎలా ఉన్నాయి కలెక్షన్ అదంతా కూడా చూడడానికి కూడా మీకు యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి నేను google map అదంతా వీలైతే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో అదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కంపల్సరీగా మీరు చేయవలసింది లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీరు ఎవరన్నా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.